తులసి జానుకి ఫోన్ చేసి, నాకే కష్టం వచ్చినా నీకే కదా చెప్పుకుంటాను, అందుకే ఇప్పుడు నీకు కాల్ చేశాను. నరేష్ మంచివాడు కాదు, రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, అమ్మాయిల్ని దుబాయ్కి అమ్మేస్తుంటాడు అని మొత్తం నిజాలు చెప్పేస్తూ ఉంటే అప్పుడే జై జామర్లు ఆన్ చేయటం వల్ల జానుకి ఏమీ వినపడవు. అక్క ఏమీ వినిపించట్లేదు అని జాను చెప్తున్నా కూడా తులసి మాత్రం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయితే జైకి అర్జెంటుగా ఆఫీస్కి కాల్ చేయాల్సి ఉండటంతో జామర్స్ని ఆన్ చేసేస్తాడు. అలా మధ్యలో ఒక five to ten minutes off చేసేసి ఉంటాడు. ఇప్పుడు జామర్స్ ఆన్ కాగానే అక్క నాకు ఇప్పుడు వినిపిస్తోంది, చెప్పక్క చెప్పు అని జాను మాట్లాడుతూ ఉంటుంది. అదే జాను, ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవాలో వద్దో నాకు అర్థం కావటం లేదు. అతనేమో రెండు రోజుల్లో పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలంటున్నాడు. అతను ఎలా చూసుకుంటాడో, ఇప్పుడు ఎలా మారిపోయాడో లేదోనని అమ్మ వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడుతున్నారు అని తులసి చెప్తూ ఉంటుంది. సగం సగం విన్న జాను, అక్క నువ్వేమీ కంగారు పడకు, జై సార్ని కూడా మనం మొదట ఎలా చూసుకుంటాడో ఏంటో అని చాలా టెన్షన్ పడ్డాము, భయపడ్డాము. ఇప్పుడు జై సారు నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడక్క. ఎవరికైనా ఇలాంటి భయాలు మామూలుగానే ఉంటాయి, నువ్వు ఇంకేమీ ఆలోచించకక్క, పెళ్లి చేసేసుకో అక్క అని జాను అంటుంది. అది కాదు జాను, అతను అలాంటి వాడు, మారాడో లేదో అని తులసి అంటే, అక్క పెళ్ళైన తర్వాత ఎలాంటి వాళ్ళైనా కూడా మారిపోతారక్క, అవన్నీ భయపడకు, నువ్వు నిశ్చితార్థం చేసుకుని ఆ పిక్స్ నాకు సెండ్ చేయి, నేను కూడా చూసి చాలా సంతోషపడతాను. అతను నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, నేను చెప్తున్నాను కదా, జై సార్ లాగే అతను కూడాను. అంతే అక్క అంతే, నువ్వు పెళ్లి చేసుకుంటే అమ్మా నాన్న చాలా సంతోషిస్తారు అని జాను చెప్తుంది. సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి చేసుకుంటాను, నువ్వు అన్నీ ఆలోచించే చెప్తున్నావా అని తులసి అంటే, అవునక్క నేను అన్నీ ఆలోచించే చెప్తున్నాను అని జాను అంటుంది. సరే అలాగే అంటూ తులసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక సంతోష్ లక్ష్మీ శ్రీనివాస్తో మీరు పెళ్లి జరిపించాల్సిందే, అసలు మీరు మంచి తల్లిదండ్రులే కాదు అని గొడవ పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే తులసి అక్కడికి వచ్చి సంతోష్కి గట్టి వార్నింగ్ ఇస్తుంది. నువ్వు అసలు మనిషివేనా, అమ్మ నాన్నని నిలదీసేంత వాడివైపోయావా, నువ్వు నోరు మూసుకుంటావా అని ఫైర్ అయిపోతుంది. అమ్మ నాన్న నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని తులసి చెప్తుంది. అమ్మయ్య అని సంతోష్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక అందరూ హాల్లోకి రావటంతో తులసి నరేష్లా నిశ్చితార్థం పూర్తయిపోతుంది. ఒకరికి ఒకరు రింగ్స్ పెట్టుకోవటం, తాంబూలాలు మార్చుకోవటం, పూలమాలలు వేసుకోవటం, అందరూ అక్షింతలు చల్లుతూ ఉంటారు. అలా నరేష్తో నిశ్చితార్థం ఇక్కడ అయిపోతూ ఉంటే అక్కడ సిద్ధు గుండెల్లో అలజడి ఎక్కువైపోతుంది. చాలా చాలా బాధపడుతూ ఉంటాడు.